హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇవాళ వచ్చేసి నేను తొమ్మిది శుక్రవారాల లలితా సహస్రనామ పారాయణం విత్ పానకం నైవేద్యంతో పూజ చేసుకున్నానండి. అయితే అది మీకు షేర్ చేద్దామని ప్రతి వీక్ అనుకుంటున్నాను. సో ఆ లలిత అమ్మవారు ఇవాళకైతే నా మీద దయ చూపించినట్టుగా కో ఇన్సిడెంట్గా ఇవాళ వీడియో షూట్ చేద్దామని పెట్టుకున్నాను. పైగా ఈరోజు ఫైనల్ వీక్ అనమాట. సో ఇవాళ ఇంకా పానకం వడపప్పు నైవేద్యం పెట్టుకొని పక్కన పూజ చేసుకున్న పిక్స్ కూడా ఇంకా వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. సో దాంతో నేను పూజ అనేది చేసుకున్నాను. చాలా బాగుంది. ఈ పూజ నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక టూ త్రీ మంత్స్ అయిందండి. యాక్చువల్గా అయితే నైన్ వీక్స్లోనే అయిపోవాలి, కానీ నాకైతే మాత్రం త్రీ మంత్స్ పట్టిందండి. ఎందుకంటే మధ్యలో మన లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా నాకు ఫ్రైడే అనేటప్పటికి ఓసారి రీసెంట్గా లాస్ట్ మంత్ వచ్చేసి మా అత్తయ్య గారి తిథి కూడా ఫ్రైడేనే వచ్చింది. సో అలాంటప్పుడు ఏంటంటే నాకు కొన్ని ఫ్రైడేస్ అనేది మిస్ అయ్యాయి అనమాట. అలా లెక్క పెట్టుకుంటూ లెక్క పెట్టుకుంటూ ఎయిట్ వీక్స్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇది ఫైనల్ వీక్. ఇవాళ తెల్లవారుజామున నిద్ర లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ మందిరం శుభ్రం చేసుకొని చక్కగా అమ్మవారికి మల్లెపూలతోని అష్టోత్తరం చేసి ఇంకా లలిత అమ్మవారికి పానకం వడపప్పు నైవేద్యం పెట్టుకొని లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నాను. అయితే ఇది నేను నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో చూశాను, యూట్యూబర్స్ కూడా షేర్ చేస్తుంటారు కదా, అలా ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా చూశాను. నేను మెయిన్గా చేసింది ఏంటంటే ఆరోగ్యం కోసం అండి. నాకు ఫెబ్లోనో ఫెబ్లోని హెల్త్ అనేది చాలా అప్సెట్ అయ్యింది. ఇంకా అప్పుడు సడన్గా ఒక ఫ్రైడే నాకు అసలు బాగాలేదు ఆ రోజు. ఫుల్ కళ్ళు ఎలర్జీ ఉంది, సైనస్ ఉంది, తుమ్ములు వస్తున్నాయి. అయినా కూడా ఏదైతే అది అయింది. యాక్చువల్గా నాకు డాక్టర్ దగ్గరికి వెళ్తే సైనస్ చూపించుకోవడానికి అసలు ఒక టూ త్రీ వీక్స్ నాకు తలస్నానం చేయొద్దని చెప్పారు. కానీ నేను మాత్రం ఇంకా ఇది చెయ్యాలి, ఈ పూజ ఎలాగైనా అమ్మవారి పూజ స్టార్ట్ చేయాలి, నాకు ఆరోగ్యం సెట్ అవ్వడం కోసం నేను ఈ పూజ ఈ పారాయణం అనేది ఈ వీక్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను, ఈ ఓపిక అనేది నువ్వే ఇవ్వమ్మా అని ముందు రోజు రాత్రే సంకల్పం చేసుకొని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర, పైగా ఫిబ్రవరి అనేటప్పటికీ కొంచెం చల్లగానే ఉంది మనకి వెదర్ అది కూడా ఫుల్ మంచు చల్లగా ఉంది. అయినా కూడా అంత చలిలో కూడా నేనైతే ఇంకా అమ్మవారిది లలితా సహస్రనామ పారాయణం అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వీక్ ఎలా చేశానో కూడా లిటరల్లీ చెప్తున్నాను, నాకే అర్థం కాలేదు. ఎందుకంటే ఆ రోజున నా సిచ్యువేషను ఇప్పుడు ఉన్నట్టుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ఫేస్ అంతా కూడా బుదర బుదరగా అయిపోయి వాచిపోయి ఉంది. ఇంకా చెప్పాలంటే కళ్ళు ఫుల్ ఎలర్జీ అనమాట, ఎర్రగా అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఫుల్ తుమ్ములు, మా ఇలా మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేదు. గొంతు బాగా పాడైపోయింది, గొంతు అసలు ఈ మాత్రం గొంతు కూడా రావట్లేదు.
చాలా నేను ఇంకా చెప్పలేను అనమాట. అంత సఫర్ అవుతూ అంత సఫర్ అవుతూ కూడా అమ్మవారికి ఒకటే దండం పెట్టుకున్నా, నేను ఎలాగైనా నీ పారాయణం అనేది చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఈ ఓపిక అనేది ఎలా ఇస్తావో నీదే బాధ్యత, ఇంకా నేను నేను నిమిత్త మాత్రాలని నేను నీ పూజ చేద్దామని మైండ్లో ఫిక్స్ అయిపోయాను. సో నన్ను పూజ చేయించుకునే బాధ్యత నీదే అని అమ్మవారికి ముందు రోజు రాత్రి నేను దండం పెట్టుకున్నాను. మరుసటి రోజు పొద్దున్నే లేచి తల స్నానం చేసి, పైగా దీనికి పెద్ద పెద్దగా నైవేద్యాలు ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా మనకి పానకం, యాక్చువల్గా అయితే పానకం ఒకటే, కానీ నేను పానకంతో పాటు వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టాను ఫస్ట్ వీక్, మళ్ళీ లాస్ట్ వీక్ పెట్టాను. మధ్యలో అయితే ఓన్లీ పానకమే పెట్టాను. సో పానకం ఇంకా నియమాలు అంటారా, ఆల్రెడీ నాకు ఫ్రైడే వచ్చేసి ఉల్లిపాయ తినను, వెల్లుల్లి తినను, ఇంకా ఒంటిపూట భోజనం చేస్తాను. సో ఆల్రెడీ నేను సంపద శుక్రవారం నోము ఫైవ్ ఇయర్స్ది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఒక ఎక్స్ట్రా ఏంటంటే పానకం ఒక్కటి చేసుకోవడం ఒక్కటే ఎక్స్ట్రా, ఇంకా వేరే నియమాలు ఏం లేవు. బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద పడుకోవాలన్నమాట, ఇవి నియమాలు దీనికి వచ్చేసి. సో అయితే పూజ అనేది ఎలా చేసుకున్నానో అసలు నాకు ఒంటి మీద తెలివి కూడా లేదండి, అంత దారుణంగా ఉంది ఆ రోజున. ఆ పూజ చేసేసుకుని అష్టోత్తరం చదువుకొని లలితా సహస్రనామం, నాకు లలితా సహస్రనామం హెల్త్ బాగుండి నేను డైలీ నేను లలితా సహస్రనామం చదువుకునేటప్పుడు నాకు కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫాస్ట్గా చదువుతాను, క్లారిటీగా చదువుతాను, తప్పులు దొరలకుండా చదువుకుంటాను అనమాట. చూసే చదువుతాను, చూడకుండా కొంచెం సగం అయితే వచ్చు, కానీ ఎందుకైనా మంచిది, ఎందుకు మనం మిస్టేక్స్ చేయకూడదు కదా, అందులోకి అవి బీజాక్షరాలు కదా, సో అందుకని కంపల్సరిగా బుక్ చూసుకొని చదువుకుంటాను. అయితే ఆ రోజు పూజకి అంతా ప్రాసెస్ అంతా కూడా ఆ రోజు లిటరలీ నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది లలిత చదవటానికి. అయితే ఆ చదవటం కూడా అసలు గొంతు అనేది పైకి రాలేదు, ఆ లోపల ఎక్కడి నుంచో వస్తున్నట్టుగా. సో ఒక్కొక్క లెటర్ కూడబలుకుని, ఎందుకంటే ఒక పక్క తుమ్ములు వస్తున్నాయి, ఆయాసం ఉంది, ఇదంతా మొహం అంతా కూడా దురదగా ఉంటుంది. సో వీటన్నిటి మధ్యన నాకు చాలా చికాకు చికాకుగా ఉంది. మధ్య మధ్యలో అమ్మవారికి దండం పెట్టుకుంటున్నా, అమ్మ చదివే ఓపిక నువ్వు, ఓపిక నువ్వని. సో ఎలాగైతేనే మొత్తానికి ఫస్ట్ వీక్ కంప్లీట్ చేశానండి. చక్కగా అమ్మవారికి కొంగు చాచి నేను నాకు ఇంకేం వద్దమ్మా, నాకు ఒకటే దండం పెట్టుకున్నానండి, కొంగు చాచి ఆరోగ్యాన్ని ఇవ్వమ్మా, నాకు అంతకు మించి ఏం లేదు, నాకు నా కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇవ్వు, అంతకు మించి నేను నిన్నేమీ అర్థించట్లేదు అని చెప్పి దండం పెట్టుకొని అక్షింతలు వేసుకొని లేచానండి. సో అది మొదలు నాకు కొద్ది కొద్దిగా, అంటే మెడిసిన్స్ వర్క్ చేయట్లేదా అంటే అది వేరే విషయం అండి, మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా దేవుడికి దీపారాధన చేసుకోండి, పాజిటివ్గా ఉంటుంది, కోట్లు వచ్చేస్తాయి అని చెప్తే నేను నమ్మను. పాజిటివ్గా ఉంటుంది, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అంటే నేను నమ్ముతాను. సో నా ఇదైతే అంతేనండి. అయితే నేను అది చేయటం వల్ల నాకు ఆరోగ్యం అంతా సెట్ అయిపోయిందా అంటే ఇంకా మందులు హాస్పిటల్స్ ఇవన్నీ వేస్టా అంటే అది కాదు. నేను చెప్పదలుచుకున్నది అమ్మవారి మీద భారం వేసి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని అమ్మవారి ముందు పెట్టి ధర్మబద్ధంగా ఉండాలి. అంతేగాని మనకి ఓవర్ నైటే మనం ఏదో స్టార్స్ అయిపోవాలంటే అలాంటివి దేవుడే కాదు ఎవరు హర్షించరు. సో ధర్మబద్ధమైన కోరిక కోరుకొని చక్కగా అమ్మవారి పూజ చేసుకోండి. లలిత పారాయణం చేయడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఫస్ట్ టైం ఒకవేళ చదవడం రాని వాళ్ళైతే లలితా సహస్రనామం యూట్యూబ్లో వస్తుంది కదా, చక్కగా పెట్టుకొని వినండి, కాన్సన్ట్రేషన్గా వినండి, కళ్ళు మూసుకొని అవి మాత్రే నమః అనుకుంటూ సహస్రనామాన్ని వినండి. సో ఈ లలితా సహస్రనామ పారాయణం అనేది తొమ్మిది శుక్రవారాలు చేస్తారండి. ఈ తొమ్మిది శుక్రవారాల్లోని మీకు అనుకున్న కోరిక ఏదో ఒక విధంగా అనేది తీరుతుంది. నాకైతే health ninety nine percent set అయిందండి. నైన్ వీక్స్లోని మధ్యలోని కొంచెం గ్యాప్స్ వచ్చింది, బాగా సెట్ అయింది, కొద్దిగా ఉంది. ఇంకా అమ్మవారే అన్నీ చూసుకుంటారు, నేనైతే ఏమనుకోవట్లేదు. రోజు నేను పూజ చేసేటప్పుడు ఒకటే దండం పెట్టుకుంటానండి, నా ఆరోగ్యం బాగుండాలి, నేను, నా కుటుంబం, ఇంకా మన సమాజం అందరికీ ఆరోగ్యాన్ని ఇమ్మని దండం పెట్టుకుంటాను. సో ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఇంకొకటి లేదండి ఎవరికైనా కూడా. ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా ఒంట్లో ఓపిక ఉంటుంది, కష్టపడగలం, ఒక రూపాయి తెచ్చుకోగలం. ఆరోగ్యం బాగుంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఇంకొకటి లేదని నేను నమ్ముతాను. సో సో మీరు ఒకవేళ ఈ లలితా సహస్రనామ పారాయణం చేయాలి అంటే వెంటనే స్టార్ట్ చేయండి, ఆలోచించొద్దు. అమ్మవారికి మీరు ఒకటే చెప్పుకోండి, అమ్మ నేను రేపటి నుంచి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే నన్ను నడిపించు, అంతకుమించి నేను ఏం చేయట్లేదు, నా వల్ల ఏం కాదు, నేను నిమిత్త మాత్రాలని, నువ్వే నన్ను నడిపించి నీ పూజ నువ్వే చేయించుకో అని చెప్పి దండం పెట్టుకోండి. ఫస్ట్ వినాయకుడికి కూడా దండం పెట్టుకోండి. నేను ఆ రోజు వినాయకుడికి కూడా చక్కగా దండం పెట్టుకున్నాను, విఘ్నం కలగకుండా చూడు స్వామి అని. కాకపోతే ఒక టూ త్రీ వీక్స్ అనేది అది కామన్ అండి, జనరల్గా మనకి ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ అవి వస్తుంటాయి, కామన్గా నాకు గ్యాప్ అనేది వచ్చింది, అంతకు మించి ఏం ప్రాబ్లం లేదనమాట. సో ఇదండి నా తొమ్మిది శుక్రవారాల లలితా సహస్రనామ పారాయణం అనేది నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియోలో మీకు చాలా వరకు క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ పూజ గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సో అదండి, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతే ఈ వీడియో, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.